So మొన్నటి నుంచి కూడా మనం రెండు వేల ఇరవై ఐదులో ఏ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేస్తే లాభాన్ని పొందుతారో మనం తెలుసుకుంటున్నాం. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటిది అంటే వృశ్చిక రాశి. సో వృశ్చిక రాశి వారు ప్రతినిత్యం కూడా ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉండదు గురుగారు, ప్రతినిత్యం మనం చేస్తున్న పనులలో సక్సెస్ ఉండాలి అంటే ఒకటే, వృశ్చిక రాశి వారు ప్రతినిత్యం కూడా నీకు కుదిరినప్పుడల్లా పెసరు పెసరపప్పు నానబెట్టి పక్షులకి వేయటం మొదలుపెట్టండి. అద్భుతంగా ఎలాంటి నెగిటివ్ రిజల్ట్స్ అనేవి ఉండవు. అలాగే ఎవరైతే వృశ్చిక రాశి వారికి ప్రతినిత్యం కూడా ధనం అనేది నిలబడాలో, మనకు మురుకులు అంటాం కదా, మురుకులు అంటాం మనకి, మీకు మనం ఇంట్లో పండగలకు చేస్తాం మురుకులు, అవి మురుకులు ప్రిపేర్ చేయండి. అది మురుకులు ప్రతిరోజు కూడా ఉదయం ప్రతిరోజు ఈ సంవత్సరం మొత్తం కూడా చూడండి మీకు డబ్బు ఎంత ఆదాయం అవుతుందో. అది కుదిరితే ఏంటంటే ఆ పిండి పట్టించేటప్పుడు ఏం చేయండి అంటే కొన్ని నానబెట్టిన శనగలు ఇన్ని కొన్ని నానబెట్టిన శనగలు ఒక కేజీ పట్టిస్తున్నామంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ నానబెట్టిన శనగలు దాంట్లో వేసి బియ్యం పట్టించి ఆ పిండి పట్టించి వాటితోటి మురుకులు చేయండి. మురుకులు చేసి కొంచెం వాళ్ళని బాగా క్రష్ చేసి ప్రతిరోజు కూడా కొంచెం గిన్నెలో పెట్టేసి అది ఇంటి బయట పెట్టండి. కాకులన్నా తినివ్వండి, పిట్టలు తిన్నా పర్లేదు, లేదనుకుంటేనేమో ఏదన్నా పక్షులు తిన్నా, మెయిన్ అయితే కాకులు తిన్నాయి అంటే మీకు ఆదాయం అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు తగ్గితే ఆదాయం పెరుగుతుంది. పెట్టి చూడండి తప్పకుండా, గురువు శని బలం హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రెమెడీ వృశ్చిక రాశి వారు ధనం గురించి చేసుకోవచ్చు. ఎవరైతే వ్యాపారం చేస్తున్నాం గురుగారు, వ్యాపారంలో ప్రతినిత్యం నాకు సక్సెస్ ఉండాలి అంటే ఒక స్నాన విధానం అలవాటు చేసుకో. సంపెంగ నూనెతోటి ప్రతి బుధ శుక్రవారం సంపెంగ నూనె ఒకటి బాటిల్ తెచ్చుకో. ఆ యొక్క సంపెంగ నూనె స్నానం చేసేటప్పుడు ఒక త్రీ డ్రాప్స్ ఆ వాటర్లో వేసుకొని ఆ నీళ్ళతోటి స్నానం చేయటం మొదలుపెట్టు. అలాగే ప్రతి బుధవారం శుక్రవారం రోజు ఏం చేయంటే స్నానం చేయంగానే ఒక చిన్న ఇలాచీ తీసుకొని దాన్ని నమిలి మింగేసేయి. అంటే టిఫిన్ టిఫిన్ ఏం చేయకముందే నమిలి మింగేసేయి. ఇది ఈ రెండు స్నాన విధానం. ఇది ఒక చిన్నది పాటించి చూడు. నీకు నీకు నేను చెప్తున్నాను కదా, ఒక కంటిన్యూ ఒక సెవెన్ వెనస్డేస్ ఒక సెవెన్ ఫ్రైడేస్ చేయి. దాని తర్వాత నెలకు ఒకసారి చేసుకో. నీకు ఒక నువ్వు టూ వీక్స్ చేసిన తర్వాత నీకు రిజల్ట్ ఎట్లుందో నువ్వే చెప్తావు నాకు హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి ఆకర్షణ శక్తి పెంచుతుంది, లక్ష్మీనారాయణ యోగాన్ని యాక్టివేట్ చేస్తుంది. కాబట్టి ఇది ఒక పరిహారం చేసుకోండి ఎవరైతే వృశ్చిక రాశి వారు వ్యాపారస్తులు. ఎవరైతే గ ప్రైవేట్ జాబ్లో ఉన్నారో వాళ్ళు ప్రతినిత్యం కూడా ఏంటంటే ఎక్కడైనా సరే కానీ ఆంజనేయ స్వామి టెంపుల్లో మీరు కుదిరినప్పుడల్లా అక్కడ వెళ్ళి టెంపుల్లో కొబ్బరికాయ కొట్టుకోండి, ఏదైనా చేయండి. కానీ మీకు ఏదన్నా పర్టికులర్ సంవత్సరం మొత్తం నాకు సక్సెస్ ఉండాలి అంటే ఆంజనేయ స్వామి టెంపుల్లో సంపంగి నూనెతో దీపం పెట్టి అక్కడ ఒక మంచి మిట్టపాని ఒకటి నైవేద్యం అక్కడ తీసుకుంటే లోపల ఇవ్వండి, లేదంటే ధ్వజస్తంభం దగ్గర పెట్టేసేయండి. ఇది నీకు కుదిరినప్పుడల్లా ఏ రోజైనా చేస్తుండనే ఉండు. ఇది నీకు ప్రైవేట్ జాబ్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తీసేస్తుంది. అలాగే ఎవరైతే గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు అంటే మానసిక వికలాంగులు ఏదైనా మెంటలీ రిటార్డెడ్ పర్సన్స్ది ఏదన్నా నీ దగ్గరలో హాస్టల్ కానీ ఏదైనా ఉంటే వాళ్ళకి ఫ్రూట్స్ ఎక్సెప్ట్ బనానా, బనానా ఎక్కువ ఇయ్యకు. ఎందుకంటే ఫ్రూట్స్ అనగానే అందరూ అదే ట్రైల్ ట్రైల్ బనానాలు పట్టుకొని తీసుకొని వెళ్ళిపోతారు. అట్లా కాదు, కొన్ని బనానా తీసుకో, ఒక డజన్ బనానా తీసుకో, మిగతా అన్నీ కూడా యాపిల్స్, సపోటాను, మిగతా ఆరెంజెస్, సంత్రా ఇట్లాంటి ఏ దొరికితే అవి తీసుకొని అక్కడ మానసిక వికలాంగుల యొక్క ప్లేస్లో నువ్వు ఇవ్వటానికి ప్రయత్నం చేయి. నీకు కుదిరినప్పుడల్లా వృశ్చిక రాశి వారు గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్. ఎవరైతే విదేశీయాన ప్రయత్నాలు చేస్తున్నారో, విదేశీయాన ప్రయత్నాలు చేస్తున్నప్పుడు మీరేం చేయండి అంటే దగ్గరలో ఎక్కడైనా మీ ఇంటి ఇంటి దగ్గరలో ఎక్కడైనా సరే కానీ భర్త చనిపోయిన వృద్ధులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఏదో రకంగా సాయం చేయి. వాళ్ళకి రేషన్ అని ఇప్పి, వెజిటేబుల్స్ అని ఇప్పి నెలకొకసారి ఆటోమేటిక్గా కోరుకొని మనసును కోరిక కోరుకున్నట్టయితే తప్పకుండా ఆ యొక్క విదేశీయానానికి వెళ్ళటానికి ఏదైతే శుక్రబలం కావాలో, రాహుబలం కావాలో ఆటోమేటిక్ ఆ బలం అనేది ఏర్పడుతుంది. దాంతోపాటు నీకు ఒక చిన్న స్నాన విధానం చెప్తాను, అది కూడా పాటించు. కనీసం ఒక ఏడు శుక్రవారాలు ఈ రకంగా నువ్వు స్నానం చేయాలి. ఏం చేయాలంటే మనం స్నానం చేసేటప్పుడు లైట్గా మనకి కాఫీ పొడి వస్తుంది కదా, లైట్ కాఫీ పొడి తీసుకో, చిటికెడు చాలు, చిటికెడు కాఫీ పొడి దాంట్లో వేసి శుక్రవారం శుక్రవారం స్నానం చేయి. ఇది కూడా అడుగుతారు కొంతమంది, ఈ ఇదేంది సార్ సంపెంగ నూనె వేసుకో, కాఫీ పొడి వేసుకో అంటే, పొగాకు వస్తువులు కావచ్చు, కాఫీ పొడి కావచ్చు, గుట్కలు కావచ్చు, ఇవన్నీ కూడా రాహు రిలేటెడ్. పొగకు సంబంధించింది కానీ, చాయపత్త కానీ, ఈ గుట్కలు కానీ ఇవన్నీ కూడా రాహు రిలేటెడ్. ఏదైతే నేను సంపెంగ నూనె చెప్పానో అది అది శుక్రుడు శని యొక్క కలయిక. శుక్రుడు శని కలిసినప్పుడు సంపెంగ నూనె తయారవుతుంది. అందుకనే అప్పుడు వాళ్ళకి నేను చెప్పే గవర్నమెంట్ జాబ్ వాళ్ళకి అట్లాంటిది. ఇది వీళ్ళకేంటిది, మనకి ఏదైతే కాఫీ పొడి వేస్తామో రాహు నెగిటివ్ ఉండటం వల్లనే ఆలస్యం అవుతుంది, దగ్గర దాకా వస్తుంది, వీసా ఎప్పుడు పెండింగ్ పడిపోతుంది. ఇట్లాంటివి ఉంటే లాజిక్ మనకు తెలుసు, మనం ఏం చెప్తున్నాం మన క్లారిటీ ఉంది, ఏ గ్రహానికి సంబంధించిన వస్తువు మనం చెప్తున్నాం తెలుసు మనకి. అలాగే ఎవరికైతే వివాహం జరగట్లేదు గురుగారు, వివాహం కూడా ప్రతినిత్యం కూడా మనం ప్రయత్నం చేస్తున్నాం కానీ దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయంటే నీ ఇంట్లో నార్త్ వాల్కి ఎల్లో కానీ రెడ్ కానీ డార్క్ బ్లూ కానీ ఇలాంటి కలర్స్ ఏమైనా ఉన్నాయా, లేదంటే నీది ఈస్ట్ ఫేసా, ఈస్ట్ ఫేస్ అన్నప్పుడు నీకు ఈస్ట్ గేట్కి బ్లాక్ కలర్ ఏమైనా ఉందా, ఇది చూసుకో ఒకసారి. ఎందుకంటే ఇది కూడా ఒక నెగిటివ్ ఇంపాక్ట్ అనేది నీ మీద వేస్తుంది. ఒకవేళ నీది ఈస్ట్ ఫేస్ అయింది, గేట్కి ఒకవేళ నాది నార్త్ ఈస్ట్లో గేట్ ఉంది, బ్లాక్ కలర్ ఉందంటే ఇమీడియట్లీ మార్చేయి, దాన్ని గ్రీన్ కలర్ అయినా చేసుకో, లేదంటే హాఫ్ వైట్ అయినా చేసుకో, లేదా క్రీమ్ కలర్ అయినా చేసుకో, కానీ అక్కడ బ్లాక్ కలర్ ఉండకూడదు. అలాగే ఇంట్లో నార్త్ సైడ్ ఏదైతే నీకు ఒకవేళ బ్లూ, డార్క్ బ్లూ అలాగే రెడ్ ఎల్లో కలర్ ఉంటే అది కూడా తీసేయి. అక్కడ ఏదైనా లైట్ కలర్ షేడ్ వేసుకో, ఆటోమేటిక్గా నీకు సంబంధాలని ఎలాంటి ఇబ్బందులు లేకుండా వస్తాయి. అలాగే నువ్వు ఇక్కడ చేయాల్సింది ఏంటంటే సంబంధం నీకు రావాలి అనుకున్నప్పుడు నువ్వు ఒకటే ఒక ఏడు గురువారాలు లెవ్వంగానే ఏం చేయంటే ఏం చేయదు, బ్రష్ విష్ ఏం చేయదు, జస్ట్ లెవ్వంగానే కొన్ని పసుపావాలు తీసుకో, తలపై నుంచి క్లాక్ వైజ్ ఏడు సార్లు తిప్పు. ఎక్కడైనా సరే కానీ ఇమీడియట్లీ రోడ్డు మీద పడే, ఇంట్లో మళ్ళీ డస్ట్బిన్లు దాంట్లో దీంట్లో వేయటం చేయొద్దు. ఈ పరిహారం చేసినట్టయితే ఆటోమేటిక్గా ఫస్ట్ వాస్తు కూడా ఇంట్లో కరెక్ట్ చేసుకో, దాంతోపాటు ఈ రెమెడీ కూడా చేసినట్టయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో వృశ్చిక రాశి వారికి పూర్తి అవకాశాలు ఉన్నాయి వివాహానికి. కాబట్టి ఈ యొక్క చిన్న రెమెడీ చేసుకోవాలని కోరుకుంటున్నాను.